మా అనంతపూర్ డిస్టిక్ తెలు చూడు, మా అనంతపూర్ డిస్టిక్ పరిటాల రవి రా హత్య కేసు ముద్దాయిలకి బెయిల్ మంజూరు విడుదలైంది. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఈ ముద్దాయిలకి ఇప్పుడు కేసు ఇప్పుడు బెయిల్ వచ్చింది. పద్దెనిమిది ఏళ్ళు వాళ్ళు జైల్లోనే ఉన్నారు. ఇది పరిటాల హత్య కేసు ఒక చూసాము, సంచలనమైన చెప్పుకోవాలి. అది ఐదుగురు ముద్దాయిలకు బెయిల్ మంజూరైంది పరిటాల రవి హత్య కేసులో. ఆంధ్ర బెయిల్ మంజూరు చేసింది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. ఈ హత్య జరిగి పద్దెనిమిది ఏళ్లకు ముద్దాయిలకు బెయిల్ మంజూరు చేసింది ధర్మాసనం. ఈ కేసులో ఏ త్రీగా ఉన్న పండుల నారాయణ రెడ్డి, ఏ త్రీగా ఉన్న పండుల నారా నారాయణ రెడ్డి, ఏ ఫోర్గా ఉన్న రే రేఖమయ్య, ఏ ఫైవ్గా ఉన్న భజన రంగనాయకులు, ఏ సిక్స్గా ఉన్న వడ్డే కొండ, ఏ ఏ ఎయిట్గా ఉన్న ఓబిల్ రెడ్డిలకు బెయిల్ మంజూరు చేసింది ఏపీ హైకోర్టు. అయితే ఈ సందర్భంగా షరతులు విధించింది హైకోర్టు. ప్రతి సోమవారం పోలీసులు ఎదుట హాజరు కావాలని, ఆ ఇరవై ఐదు వేల రూపాయలతో రెండు పూచీకత్తులు ఇవ్వాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. అంతేకాదు, జైలు నుంచి విడుదలయ్యాక నడవడిక బాగోలేనట్టుగా ఫిర్యాదు వస్తే బెయిల్ రద్దు చేస్తామని కూడా స్పష్టం చేసింది. ఇక ఈ పద్దెనిమిది ఏళ్ళ పాటు శిక్ష అనుభవించారు కాబట్టి ముందస్తు విడుదల కోసం దరఖాస్తు చేసుకోవాలని పిటిషనర్కి సూచించింది. కానీ దరఖాస్తు చేసుకుంటే నిబంధనలకు మేరకు నిబంధనల మేరకు ఉండే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని ఈ సందర్భంగా సూచించింది ఏపీ హైకోర్టు. కాగా మాజీ మంత్రి టీడీపీ టీడీపీలో కీలక నేతగా ఉన్న పరిటాల రవి రెండు వేల ఐదులో జనవరి ఇరవై నాలుగున తేదీన దారుణ హత్యకు గురయ్యారు. పార్టీ కార్యాలయం నుంచి బయటకు వస్తుండగా ప్రత్యక్షులు దాడి చేసి ఆయన్ని చంపేశారు. ఇక పరిటాల రవి హత్య తర్వాత ఆయన భార్య పరిటాల సునీత రాజకీయాల్లోకి వచ్చారు. గతంలో మంత్రిగా కూడా పనిచేశారు ఆమె. ప్రస్తుతం రాప్తాడు ఎమ్మెల్యేగా, నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. చూడాలి మరి దీనిపైన అయితే ఆమె మరి ఎలా స్పందిస్తుందో.